వెల్కమ్ టు తెలుగు డిసెంబర్ నుండి జనవరి ఎనిమిదవ తేదీ వరకు నిర్వహించిన వైకుంఠ ద్వారా దర్శనాలకు టీటీడీ చేసిన ఏర్పాట్లపై భక్తులు విశేష సంతృప్తి వ్యక్తం చేసినట్లు టీటీడీ చైర్మన్ శ్రీ బిఆర్ నాయుడు తెలియజేశారు వైకుంఠ ద్వారా దర్శనాలు విజయవంతం కావడంతో ఆయన టీటీడీ ఈవో శ్రీ అనిల్ కుమార్ సింగల్ అదనపు ఈవో శ్రీ శ్రీ హెచ్ వెంకయ్య చౌదరితో కలిసి తిరుమలలోని అన్నమయ్య భవన్ లో శుక్రవారం ఉదయం మీడియా సమావేశం నిర్వహించారు అద్భుతంగా జరుపుకున్నాం అందులో కొన్ని ముఖ్య అంశాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు సవివరంగా వివరించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసి మీ ద్వారా ప్రపంచంలో ఉన్నటువంటి భక్తులందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది మీకు తెలుసు ఈ సంవత్సరం ఇంత అద్భుతంగా నాకు తెలిసి నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఎప్పుడూ ఈ విధంగా జరగలేదు ఈ సంవత్సరం అత్యంత అద్భుతంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా లేకుండా ఈ పది రోజులు మన అధికారులు అందరూ ముఖ్యంగా ఈ పోలీస్ యంత్రాంగం అదే విధంగా టీటీడీ విజిలెన్సు జిల్లా యంత్రాంగం వీళ్ళందరూ కూడా టీటీడీకి ఇరవై నాలుగు గంటలు అపరినిషలు కృషి చేశారు టీటీడీ అధికారులు అయితే మొదట మూడు రోజులు నాకు తెలిసి ఒక గంట కూడా రెస్ట్ తీసుకున్నారో లేదో నాకు తెలియదు ఎప్పుడు చూసినా వీళ్ళంతా ఈ చలిలో ఎప్పుడు రోడ్డు మీదే ఉన్నారు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు గతంలో లేని విధంగా అత్యంత వైభవంగా ఈసారి మనం వైకుంఠ ఏకాదశి కార్యక్రమాలు జరుపుకున్నాం స్వామివారి దర్శనానికి విచ్చేసినటువంటి భక్తులందరూ కూడా టీటీడీ కల్పించిన సౌకర్యాలకి మెజారిటీ ఆనందం వ్యక్తం చేశారు మా దృష్టికి ఏర్పాట్లు బాగాలేవనో లేకపోతే ఇంకోటైనా ఇంకోటేనో మాకైతే కంప్లైంట్ రాలేదు నేను సుమారు పర్సనల్గా ఒక రెండు వేల మందితో ఇంట్రాక్ట్ అయ్యాను వాళ్ళు కూడా నూటికి నూరు శాతం బాగుంది ఈ సిస్టమ్ బాగుంది అని హర్షం వ్యక్తం చేసిన వాళ్ళే అధికంగా ఉన్నారు అదేవిధంగా వైకుంఠ ద్వారా దర్శనాల్లో దాదాపు తొంభై మూడు శాతం మంది శ్ర సంతృప్తి వ్యక్తం చేశారని మన అధికారులు తెలియజేయడం జరిగింది ఈ పది రోజుల్లో స్వామివారిని దర్శించిన భక్తుల సంఖ్య ఏడు లక్షల ఎనభై మూడు వేల మంది గతంలో లాస్ట్ ఇయర్ ఆరు లక్షల ఎనభై మూడు వేల మంది చెప్పుకుంటే ఈసారి ఒక లక్ష మంది పెరిగారు అంతకుముందు ఇరవై మూడులో ఆరు లక్షల నలభై ఏడు వేల మంది దర్శనం చేస్తున్నారు ఈ పది రోజు ఈ విధంగా చూసినట్లయితే ఇంత పెద్ద మొత్తంలో శ్రీవారిని దర్శించుకోవడం ఇదే మొదటిసారి జనవరి రెండవ తేదీ శుక్రవారం రోజు అయినప్పటికీ రికార్డు స్థాయిలో ఎనభై మూడు వేల మంది భక్తులు దర్శనం చేస్తున్నారు అదేవిధంగా జనవరి మూడవ తేదీ శనివారం అత్యధికంగా ఎనభై తొమ్మిది వేల మంది దర్శనం చేసుకోవడం జరిగింది ఇందులో ఉన్న అందుబాటులో ఉన్న నూట ఇరవై రెండు గంటల్లో దర్శన సమయంలో నూట అరవై నాలుగు గంటలు సామాన్య భక్తులకి కేటాయించడం జరిగింది మనం మొట్టమొదట అనుకున్న విధానం విధంగానే ఇవన్నీ కూడా కార్యక్రమాలు జరిగాయి పది రోజుల్లో శ్రీవారి ఉండి ఆదాయం నలభై ఒక్క కోట్ల పద్నాలుగు లక్షలు అనే లెక్కలు చూపిస్తున్నాయి భక్తులు భక్తులకు విక్రయించినటువంటి లడ్డూలు నలభై నాలుగు లక్షల లడ్డూలు గతంలో ఇంత పెద్ద మొత్తంలో విక్రయించినట్టు దాఖలాలు కనిపించటం లేదు గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది పది లక్షల లడ్డూలు అధికంగా తయారు చేసి భక్తులకు ఇవ్వటం జరిగింది దాదాపు రెండు వేల నాలుగు వందల మంది పోలీసులు పదకొండు వందల యాభై మంది విజిలెన్స్ సిబ్బందితో పటిష్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేయటం జరిగింది వాళ్ళందరికీ కూడా టీటీడీ బోర్డు తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నారు వివిధ విభాగాల సమన్వయంతో ఎప్పటికప్పుడు ఏఐ కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా వెరీ వేసుకుంటూ పర్యవేక్షిస్తూ అధికారులు నిరంతరం ఎక్కడెక్కడ ఏమేం జరుగుతుందనేటువంటిది చూసి దానికి అనుగుణంగా ఏర్పాట్లు చేయటం జరిగింది తిరుమల తిరు తిరుపతిలో ఐదు భాషల్లో భక్తులకు అర్థమయ్యేలాగా నాలుగు వందల హోర్డింగ్స్ పెట్టడం జరిగింది రేడియో బ్రా బ్రాడ్కాస్టింగ్ ద్వారా కూడా ఇవన్నీ కూడా కార్యక్రమాలు ఎప్పటికప్పుడు భక్తులకి తెలియజేయడం జరిగింది తిరుమలలో దీపాల అలంకరణ ఏదైతే ఉందో ఇంతవరకు ఎప్పుడు లేని విధంగా మన అధికారులు అందరూ శ్రమించి బ్రహ్మాండమైనటువంటి అరేంజ్మెంట్ చేశారు అదేవిధంగా విజిలెన్స్ అండ్ పోలీసులు యొక్క సహకారంతో ఎలాంటి ఇబ్బంది లేకుండా భక్తులకి బ్యారికేడ్లు కూడా బ్రహ్మాండంగా అరేంజ్ చేయటం జరిగింది ఈ అన్న ప్రసాదం ఏదైతే ఉందో తిరుమలలో భక్తులు ఎలాంటి ఇబ్బంది లేకుండా క్యూలైన్లో నిరంతరం అన్న ప్రసాదాలు ఇవ్వటం జరిగింది గత ఏడాది పోలిస్తే ఈ ఏడాది దాదాపు ఇరవై ఏడు శాతం అధికంగా అన్న ప్రసాదాలు పంపిణీ చేయటం జరిగింది అదేవిధంగా తిరుమలకు వచ్చిన ప్రతి భక్తుడికి వేడి వేడిగా బాదం పాలు సరఫరా చేయటం జరిగింది దాదాపు వెయ్యి మంది అన్న ప్రసాదం సిబ్బందితో విజయవంతంగా భక్తులకు ఎప్పటికప్పుడు ఆ ప్రసాదం పంపిణీ చేయటం జరిగింది ఈ పిఎస్సి వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ తో గతంలో ఎన్నడూ లేని విధంగా చేసిన ఏర్పాట్లపై భక్తులు నూటికి నూరు శాతం సంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది నూతనంగా నిర్మించిన అత్యాధునిక సౌకర్యాలతో పిఎసీ ఫైవ్ ఈ సంవత్సరం కొత్తగా వచ్చింది అది ఈ బ్రహ్మోత్సవాలకి బ్రహ్మాండంగా ఉపయోగపడింది సామాన్య భక్తులకు అత్యధిక సంఖ్యలో వసతి గదులు పొందటంలో సౌకర్యవంతంగా గదులు ఈసారి భక్తులకి కేటాయించడం జరిగింది తొలి మూడు రోజులు టోకెన్ కడిని భక్తులకి దర్శనం కల్పించటం ఎలాంటి అసౌకర్యం లేకుండా గదులు ప్రసాదాలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయటం జరిగింది ఇకపోతే ఉద్యానవనం విభాగం ఆధ్వర్యంలో శ్రీవారి ఆలయం వద్ద ఏర్పాటు చేసిన శ్రీ రంగనాథ స్వామి ఆలయం సెట్ భక్తులకి ఈ సంవత్సరం విశేషంగా ఆకర్షణ ఆకట్టుకుంది శ్రీవారి ఆలయంలో పది రోజుల పాటు యాభై టన్నుల సాంప్రదాయ పుష్పాలు పది టన్నుల ఫలాలు నాలుగు టన్నుల కట్ ఫ్లవర్స్తో ఏర్పాటు చేసి అలంకరణ వైకుంఠాన్ని తలపించాయని భక్తులు అందరూ కూడా ఆనందం వ్యక్తం చేశారు ఇక కళ్యాణకట్టలో రెండు లక్షల ఆరు వేల మంది భక్తులు తలనీలాలు సమర్పించడం జరిగింది తలనీలాలు సపర్ సమర్పించడంలో ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా తగిన ఏర్పాట్లు మన అధికారులందరూ కూడా సమన్వయంతో వాటిని సక్రమంగా నిర్వర్తించారు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు ఈ దర్శనం క్రూల్ లైన్లు అయితే ఏమైంది రోడ్ల మీద అయితే ఉంది దానికి కావాల్సిన టాయిలెట్స్ వద్ద భక్తులకు ఎలాంటి అసౌకర్యం తలగ తలెత్తకుండా పారిశుద్ధం సిబ్బంది ద్వారా ఎప్పటికప్పుడు చెత్తను తొలగిస్తూ ఎప్పటికప్పుడు శుభ్రం చేయటం జరిగింది ఎలాంటి ఇబ్బంది లేకుండా దర్శన క్యూ లైన్లు రద్దీ ప్రాంతంలో భక్తులకు మొబైల్ వాటర్ డ్రమ్స్లో తాగునీరు ఎప్పటికప్పుడు నిరంతరంగా రాత్రి మగలు సరఫరా చేయటం జరిగింది ఈ విషయంలో కూడా భక్తులు చాలా ఆనందం వ్యక్తం చేశారు ఈ వైద్య విభాగంలో కూడా ఇరవై నాలుగు గంటలు దర్శన క్యూ లైన్లో నారాయణగిరి షెడ్లలో అందుబాటులో ఉంచిన మొబైల్ డిస్పెన్సరీ ద్వారా అవసరమైన భక్తులకి వైద్యం కోసం ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేయటం జరిగింది శ్రీవారి సేవకులు వైకుంఠ ద్వారా దర్శనాల సందర్భంగా దాదాపు నాలుగు వేల మంది శ్రీవారి సేవకులు భక్తులకు సేవలు అందించారు ముఖ్యంగా అన్నప్రసాద వివాహంలో పంతొమ్మిది వందల మంది ఆరోగ్య విభాగంలో ఆరు వందల ఇరవై ఐదు మంది విజిలెన్స్ విభాగంలో నాలుగు వందల మంది సేవకులు వీళ్ళందరూ కూడా నిరంతరం సేవలు అందించడం జరిగింది వాళ్ళకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు నూట యాభై మంది గ్రూప్ సూపర్వైజర్లు ఇరవై నాలుగు గంటలు భక్తులు రద్దీని పర్యవేక్షిస్తూ అద్భుతమైనటువంటి సేవలు అందించారు ఈ సందర్భంగా ఎంతో అంకిత భావంతో సేవలు అందించిన టీటీడీ అధికారులు ఉద్యోగులు అదే విధంగా టీటీడీ యంత్రాంగంతో పాటు సమన్వయం చేసినటువంటి చక్కటి సేవలు అందించిన పోలీసు యంత్రాంగం జిల్లా యంత్రాంగం ఏపీఎస్ఆర్టీసీ టీటీడీ ఉద్యోగులు మన అధికారులు అందరూ కూడా చాలా బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాలన్నీ నిర్వర్తించడం జరిగింది మనం టైం చేసి దట్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ మనం టైం మేనేజ్మెంట్ చూసుకుంటే ఎవ్రీ డే మనం ఇచ్చిన షెడ్యూల్స్ అంటే అడిషనల్గా టూ అవర్స్ సండేస్ సండేస్ వన్ అండ్ హాఫ్ అవర్ అడిషనల్గా మనం టైం సేవ్ చేసుకొని బస్సులు కూడా సపోజ్ మీరు చెప్పారు ఫ్రైడే ఫ్రైడే మన అభిషేకం టైంలో మనకు ఆ రోజు ఫార్టీ త్రీ టికెట్సే ఉన్నాయి సో ఇన్స్టాంట్ డెసిషన్ లెట్స్ యూజ్ ఇట్ ఫర్ పెలిగ్రీమ్ ఫెసిలి ఫెసిలిటేషన్ సో మనకు ఆల్మోస్ట్ ఫోర్ థౌజండ్ అడిషనల్గా పంపించగలి అలానే మనం క్యూ లైన్ మేనేజ్మెంట్లో కానీ లేకపోతే కోఆర్డినేషన్ ఇందాక గారు చెప్పినట్లు అన్ని విభాగాలు కోఆర్డినేషన్ ప్రాపర్ చేయటం వలన సన్నిధిలో నుంచి పడి కావాలి పడి కావాలిలో ఉంచి వన్ టూ వైకుంఠం వన్ టూ నుంచి బయట క్యూ లైన్స్లో వల్ల ఎగ్జాక్ట్గా ఎక్కడ గ్యాప్స్ లేకుండా కరెక్ట్ టైంలో కరెక్ట్గా మనకి ఎక్కడ కూడా మనకి మన కమాండ్ కంట్రోల్ సెంటర్ కానీ థీడీలో కానీ మనకి ఎక్కడికక్కడే ఎక్కడికక్కడే అలర్ట్స్ ఇవ్వటం వల్ల కూడా మనకి క్యూ లైన్ మేనేజ్మెంట్ టైం మేనేజ్మెంట్ తీసుకు రమ్మని విషయం దానివల్ల మనం అనుకున్న విధంగా ఫోర్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ పర్ అవర్ చేయలేకపోయినా టైం యూప్లైజేషన్ బాగా ఉండటం వల్ల టైం సేవింగ్ ఉండటం వల్ల యాక్చువల్గా మనం అనుకున్న దానికంటే ఎక్కువగా వన్ ల్యాక్ ఓవరాలు వన్ ల్యాక్ మనం చేసాం చెప్తాం సో లాస్ట్ ఇయర్స్కి ఈయర్స్కి కొన్ని సిస్టమ్ వస్తు ఎక్స్ప్లెమెంటేషన్ ఫస్ట్ త్రీ డేస్ నెక్స్ట్ సెవెన్ డేస్ వర్క్ ఫుట్ ఫాల్లో డిఫరెన్స్ ఉంది సో ఈ సిస్టమ్ మనము కొత్తగా ఇంట్రడ్యూస్ చేసాం ప్లస్ త్రీ మీ వైట్ ఫోర్ కంప్లీట్ ఆర్గనైజ్ వాట్ వర్ ద అడ్వాంటేజెస్ అండ్ వాట్ వర్ ద షార్ట్ కమింగ్స్ నోటీస్ ఇన్ గోయింగ్ ఫార్వర్డ్ విత్ ద ఫ్యూచర్ కరెక్ట్ కాంబినేషన్ గేమ్ అనేది ఏమైనా ఫీడ్బ్యాక్ ఎస్ పర్ఫెక్ట్ మన పారడైమ్ షిఫ్ట్ కంప్లీట్గా సిస్టాన్ని మనం మార్చం సిస్టాన్ని ఎప్పుడు కూడా పాస్ట్లో మనకి ఎప్పుడు కూడా గొడవలు పెడబొబ్బలు రకరకాల ఇబ్బందులు ఉండేవి మీ అందరికి కూడా తెలుసు ఈసారి సిస్టంలో పగడ్బద్దికి ప్లానింగ్ చేసాం ప్లానింగ్లోనే ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ ఉందని చెప్పొచ్చు మీరు చూస్తే మనం బోర్డుకి ప్రజెంట్ చేసింది కానీ సీఎం గారు రివ్యూలో చేసింది కానీ మనం ప్లానింగ్ చూస్తే ప్లానింగ్ కంటే మనం మోర్ దన్ ప్లానింగ్ చేసాం సపోజ్ ప్లానింగ్లో మనం కామన్ పిల్ల సెవెన్ ల్యాక్ ఫార్టీ ఎయిట్ థౌసండ్ చేపిస్తామని మనం అనుకుంటే సెవెన్ ల్యాక్ సిక్స్టీ ఫోర్ థౌజండ్ చేపించాం అంటే ఓవరాల్గా సిక్స్టీన్ థౌజండ్ కామన్ ప్లేకర అడిషనల్ గా టైం సేవ్ చేయడం వల్ల మనం చేపించగలం అలానే ఓవరాల్ టైమింగ్ మనం ఇందాక జనరల్ చెప్పారు వన్ ఎయిటీ టూ అవర్స్ అనుకున్నాం బట్ ఇందాక మీకు చెప్పానుక ఓవరాల్ గా మన ఎట్లాంటిది ఆప్టిమమ్ యూటిలైజేషన్ ఆఫ్ ద టైం దాని చేయటం వల్ల దాదాపు టూ జీరో వన్ అవర్స్ అంటే పంతొమ్మిది గంటలు అడిషనల్ గా మనం సంపాదించాలి ఇదంతా కూడా చాలా సైంటిఫిక్గా డేటా అనాలిసిస్ చేశారు ఈసారి కమాండ్ కంట్రోల్ సెంటర్ ద్వారా ప్రతి నిమిషం ప్రతి నిమిషం కూడా బట్ ఒకటే ఒక ఫ్యాక్టర్లో మేము కొంచెం వెనకబడ్డాం మా వాళ్ళంతా అంత ఫోర్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ చేయొచ్చు అని చెప్పారు కానీ ఫోర్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ కన్సిస్టెంట్గా చేయాలి ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ ఫోర్ థౌజండ్ వన్ హండ్రెడ్ ఆ లెవెల్లోనే చేయగలము వైకుంఠ ద్వార దర్శనం వల్ల బట్ ఓవరాల్గా టైం వల్ల మనం ఓవరాల్గా మొత్తాన్ని కూడా ఎఫిషియన్సీ లెవెల్ ఇంకో లెవెల్లో తీసుకెళ్ళాం దానివల్ల మనం ఓవరాల్గా నైన్టీన్ అవర్స్ ఫిఫ్టీన్ ఫిఫ్టీ నైన్ లీడ్స్ అడిషనల్గా మనం సంపాదించుకున్నాం ఈ మేనేజ్మెంట్ ద్వారా దానివల్ల సెవెన్ లాక్ ఎయిటీ త్రీ థౌజండ్ మనం చేసాం యాక్చువల్గా మనం మనకు కమాండ్ కంట్రోల్లో వచ్చింది ఏంటంటే మన కిట్స్ క్యాలిక్యులేట్ చేయాలి యాక్చువల్గా కమాండ్ కంట్రోల్ ఈవెన్ ప్రతి హెడ్ని కౌంట్ చేస్తాం అది కౌంట్ చేస్తే ఎయిట్ ల్యాక్ మెంబర్స్ని క్రాస్ చేసి మన కిట్స్ని మనం కౌంట్ చేయాలి జనరల్ బిల్లో ట్వెల్వ్ పీ అది కౌంట్ చేస్తే ఎనిమిది లక్షల మంది మనం క్రాస్ చేసిందని చెప్పచ్చు అన్ని దేవాలయాల్లో అరేంజ్మెంట్స్ బ్రహ్మాండంగా ఉన్నాయి కాబట్టి భక్తు నుంచి స్పందన కూడా బ్రహ్మాండంగా ఉంది తిరుమల కాకుండా ఫస్ట్ డే మీరు చూసుకున్నట్లయితే టీడీడీ పరిధిలో ఉన్న అన్ని దేవాలయాలు మనం కలుపుకుంటే లాస్ట్ ఇయర్ దాదాపు సెవెన్ లాక్ ఎయిటీ థౌజండ్ దర్శనాలు అయితే ఈసారి పన్నెండు లక్షల పైన దర్శనాలు జరిగాయి మొట్టమొదటి రోజు అన్ని దేవాలయాలు కలుపుకొని అంటే ఓవరాల్ ఏదైతే టీటీడీ అన్ని దేవాలయాల్లో అరేంజ్మెంట్స్ చేస్తూ ఉంది అది సరిగా భక్తులకి కమ్యూనికేట్ చేయడం భక్తులు కూడా దానికి అనుగుణంగానే ఎక్కువ మంది భక్తులు దర్శనంకి రావడం ఇంకొకటి అంటే మనం ఏడు లక్షలు డెబ్బై వేల మందికి ప్లాన్ చేశాం ఏడు లక్షలు మామూలుగా అయితే ఎప్పుడు ప్లాన్ చేసినా ఒక తొంభై శాతం తొంభై శాతం పర్ఫార్మెన్స్ ఉంటుంది ఈసారి మనం ఏడు లక్షల డెబ్బై వేల మందికి ప్లాన్ చేసినా ఏడు లక్షల ఎనభై వేలు ఎనభై వేల పైన మనం దర్శనం చేయించగలిగాం అంటే దీంట్లో ఏదైతే ఫస్ట్ త్రీ డేస్ మనం లక్కీ డీప్ విధానం కి వెళ్ళాం అది కూడా ఒక క్రిటికల్ పాత్ర పోషించింది ఎందుకంటే ఆ లక్కీ డీప్ విధానం వల్ల చాలామంది ఎవరైతే మామూలుగా వైకుంఠ ద్వారా దర్శనానికి రారు అటువంటి వాళ్ళు కూడా చాలామంది వచ్చి భక్తులు వచ్చి దర్శనం చేస్తున్నారు అయితే ట్రెడిషనల్గా ఎవరైతే ప్రతి సంవత్సరం వస్తూ ఉన్నారు వాళ్ళు ఎలాగైనా వస్తారు కాబట్టి వాళ్ళు ఫోర్త్ డే నుంచి టెన్త్ డే వరకు ఏదైతే అవకాశం మనం కల్పించారు దానివల్ల ఇప్పుడు మీరు చూసుకుంటే టెన్త్ డే వరకు కూడా ఫుల్ ఫ్లో ఆఫ్ పిదిగ్రిల్స్ ఉండింది ఎందుకంటే వచ్చే వచ్చేవాళ్ళు ఎలాగైనా ఆ లాస్ట్ సెవెన్ డేస్ కూడా రావడం జరిగింది ప్లస్ ఏదైతే మనం స్థానిక తిరుమల తిరుపతి స్థానికులకి కూడా లాస్ట్ త్రీ డేస్ ప్రిఫరెన్స్ ఇచ్చాం కాబట్టి వాళ్ళందరూ ఆ మూడు రోజులు రావడము సో అట్లా మనం చూసినట్లయితే ఆ టెంపుల్ కెపాసిటీ అంటే ఒకటి అంటే ఉన్నటువంటి ప్రతి క్షణం మనం యూటిలైజ్ చేసుకోవడం సెకండ్లీ కంటిన్యూస్ ఫ్లో ఆఫ్ పిదిగ్రీన్ ఇప్పుడు గుర్తుంటుంది లాస్ట్ ఇయర్ ముందు కూడా టూ థౌజండ్ ట్వంటీ టూ డిసెంబర్ లో ఎప్పుడైతే ఫస్ట్ టైం తిరుపతిలో టోకన్ ఇచ్చి ఈ విధానం ప్రవేశపెట్టారు అప్పుడు ఒక్కొక్క సందర్భంలో సాయంత్రం ఎక్కువ మంది భక్తులు స్వామివారి దర్శనానికి క్యూ క్యూలైన్లు లేరు ఆ కాలంలో బట్ ఈసారి మాత్రం పది రోజుకి పది రోజులు కూడా ఫుల్ కెపాసిటీకి సరిపడేటట్లు భక్తులు వస్తూ ఉన్నారు కాబట్టి పీక్ కెపాసిటీకి ఇప్పుడు మన అడిషనల్ చెప్పినట్టు ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ ఫోర్ థౌసండ్ వన్ హండ్రెడ్ మధ్యలో కన్సిస్టెంట్ గా పర్ఫార్మెన్స్ ఉంటుంది కెపాసిటీ ఉంటుంది అది దానికి సరిపోయేటట్లు భక్తులు ఎప్పుడు కూడా క్యూ లైన్ లో ఉన్నారు కాబట్టి ఎక్కువ మందికి మనము స్మూత్ గా ఎక్కడెక్కడ తప్పులు దాటలు ఇవ్వండి జరగకుండా స్వామివారిని దర్శించుకుంటే అవకాశం కల్పించగలిగింది ఏముంటుంది అంటే ఇప్పుడు గత సంవత్సరము కొన్ని అనుభవాలు తీస్తే భక్తులు అందరితో మిత్ర స్టేక్ హోల్డర్స్ అందరితో కూడా మనం బాగా కన్సల్టేషన్ ఎక్సర్సైజ్ చేసేసి ఈ సిస్టానికి వచ్చాం ఇప్పుడు మీరు మూడు రోజులు కూడా వస్తు వచ్చినటువంటి భక్తులతో కూడా చాలా మంది పాత్రికేయులు కూడా ఇంట్రాక్ట్ అయ్యారు ఎప్పటి కూడా ఇంట్రాక్ట్ అయ్యారు వచ్చినటువంటి భక్తులు అందరూ కూడా సంతృప్తి వ్యక్తం చేశారు కాబట్టి మనం ముందుగానే వాళ్ళందరి ఫీడ్బ్యాక్ తీసుకొని సిస్టమ్ ప్రవేశపెట్టాం కాబట్టి ఎక్కడా కూడా

దాని వల్లనే ఇప్పుడు మీరు చూస్తే ఈవెన్ అండ్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి మిగతా దివాలయంలో కూడా కంపేర్ టు లాస్ట్ టైం ఎంత ఫిఫ్టీ పర్సెంట్ ఇంక్రీజ్ లేకపోయినా కూడా కొద్దిగా ఇంక్రీజ్ అయితే అన్ని దేవాలయాలు కూడా నోటీస్ ఆబ్వియస్లీ మీడియాలో సోషల్ మీడియాలో మీరు అందరూ ఇచ్చేటువంటి న్యూస్ వచ్చినటువంటి కామెంట్స్ దాని దృష్టి ఆటోమేటిక్ దర్శనం దానివల్ల ఏంటి ఆ ఫ్లో ఆఫ్ పిలిగ్రీన్స్ అంటే ఎప్పుడైతే వర్డ్ ఆఫ్ మౌత్ ద్వారా అరేంజ్మెంట్స్ అన్ని బ్రహ్మాండంగా ఉన్నాయి ఇబ్బంది ఏమీ లేదు ఘర్షణ స్మూత్ గా ఉన్నాయి అంటే ఆ కంటిన్యూస్ ఫ్లో ఆఫ్ పిలిగ్రీన్స్ రావడం చెప్తాను